ప్రయోగ కౌశలంలోనూ సాహిత్య గౌరవంలోనూ తెలుగునాట నిన్నటి తరంలో సర్వజనుల ఆదరణను పొంది సర్వలక్షణ లక్షితమైన రూపకాలుగా ప్రసిద్ధికెక్కిన పది నాటకాలు విషాద సారంగధర, ప్రతాపరుద్రీయం, బొబ్బిలి యుద్ధం, గయోపాఖ్యానం, పాదుకా పట్టాభిషేకం, కన్యాశుల్కం, వరవిక్రయం, సత్య హరిశ్చంద్ర, నర్తనశాల నాటకాలపై ప్రముఖ సాహితీవేత్తల ఉపన్యాస వ్యాసాల సంకలనం దశరూపక సందర్శనం. యువభారతి నూట నాలుగవ ప్రచురణ దశరూపక సందర్శనం నుండి శ్రీ గురజాడ అప్పారావు గారు రచించిన కన్యాశుల్కం నాటకం గురించి శ్రీ ఓగేటి అచ్యుతరామశాస్త్రి గారి వ్యాసాన్ని శ్రీ కస్తూరి శివశంకర్ గారి గళంలో వినండి.
అందరికీ నమస్కారం. హితేన సహితం సాహిత్యం సహితస్య భావః సాహిత్యం అన్న వాక్యాలకి అక్షరరూపం కలిగించిన యువభారతికి ముందుగా అభినందనలు. ప్రాచీన సాహిత్యం నుండి నవీన సాహిత్యం వరకు ఎన్నో ప్రక్రియలు, కాళిదాసు, భవభూతి అందించిన మహత్తరమైన కావ్యాలు, నాటకాల నుండి ఆ పరంపరలో తెలుగులో నన్నయాదుల వంటి ఎందరో మేటి కవులు, కథకులు సత్సంకల్పంతో ఎన్నో కొత్త ఒరవడులు ప్రభవించాయి. మన సాహితీ సుక్షేత్రంలో ఎందరో మహాకవులు, రచయితలు, కథకులు, వ్యాసకర్తలు. మనం తరచి చూడాలే కానీ మన వాంగ్మయంలో జీవన సౌందర్యం, మహనీయుల ఔన్నత్యం వర్ణించే నాటకాలు, కావ్యాలు, పద్యాలు ఎన్నో ఎన్నెన్నో. ఉత్తమ సాహిత్యాధ్యయనం వలన సమగ్రత చేకూరుతుంది, సమాజంలో సామరస్యము పెరుగుతుంది. ఉత్తమ భావ ప్రసారణానికి పుస్తకాలు చక్కని సాధనాలు. ఈ మహత్తరమైన సాహితీ ప్రస్థానంలో YuvaBharathi వారి దశరూపక సందర్శనం ఎన్నో ప్రఖ్యాతిగాంచిన గొప్ప నాటకాల సమీక్షా సంకలనం. మన సాహితీ ప్రక్రియలలో కావ్యేషు నాటకం రమ్యం అన్నట్లుగా నాటకం ఎంత గొప్పదో ఎంతో గొప్పది అని మన లాక్షణికుల నమ్మకం. ఆంధ్ర సాహిత్య చరిత్రలో అనేకానేక రచనా ప్రయోగాలు ప్రాచీన కాలం నుండి ప్రసిద్ధమై ఉన్న లక్షణబద్ధమైన నాటక ప్రయోజనాలు మాత్రం పంతొమ్మిదవ శతాబ్దం ఉత్తరార్ధంలోనే మొదలయ్యాయి. ఆ కాలంలోనే అత్యంత గొప్ప నాటకాలలో సాహిత్య గౌరవం కలిగి ఉండడంతో పాటు సామాజికుల ఆదరాభిమానాలు, ప్రశంసలు అందుకున్న నాటకాలు కూడా ఎన్నో ఉన్నాయి. ప్రసిద్ధి పొందిన తెలుగు నాటకాలపై ఉపన్యాసాల సంకలనంగా వెలువడ్డ ఈ దశరూపక సందర్శనంలో నేడు మనం గురజాడ వారి కన్యాశుల్కం పైన ప్రముఖ ఆంధ్రోపన్యాసకులైన డాక్టర్ ఓగేటి అచ్యుతరామశాస్త్రి గారి సమగ్రమైన విశ్లేషణ మీకు వినిపించే చిన్న ప్రయత్నం మాత్రమే ఇది. గురజాడ వారి కన్యాశుల్కం సాంఘిక రూపక సమగ్రావిష్కృతికై చేసిన నాటక ప్రయోగం. ఈ కన్యాశుల్కం నాటకం సమస్యా ప్రధానమైనది కానీ పరిష్కార ప్రధానమైనది కాదు. ఈ నాటకంలో బాల్య వివాహాల సమస్యలు, వితంతు సమస్య, వేశ్యా సమస్యల వంటి సంశ్లిష్ట అంశాలను సంవదించుకుంటూ సమాజంలో అవి పొంది ఉన్న అవస్థా విశేషాలను స్పృశించుకుంటూ విస్కృతిలో బాగా పెరిగిన సమస్య యొక్క విశ్వాకృతిని ప్రదర్శించే ఉద్దేశంతో వెలువడిన నాటకం ఇది. కన్యాశుల్కం అనగానే మనకు వెంటనే గుర్తు వచ్చే పాత్ర గిరీశం. ఆంధ్రుల బెంగాలీల అనుకరణ భావాలకి, సంస్కృతిని కోల్పోయిన కుక్షింభర విద్యా విధానం వలన కలిగే మానవ ప్రవృత్తికి ప్రతీకగా నిలుస్తాడు ఈ గిరీశం. మధురవాణి పంకంలో నుండి పుట్టిన పద్మం.
రామపంతులు గ్రామీణ వాతావరణంలో స్వార్థ కాలుష్యాన్ని నింపుకున్న రాజకీయ వ్యవహార మనస్తత్వానికి ప్రతీక. ఇక అగ్నిహోత్రావధానులు, లుబ్ధావధానులు మానవత్వాన్ని కోల్పోయిన ఒక మహా సాంప్రదాయానికి చివరకు మిగిలిన ముళ్ల పిందెలు. బుచ్చమ్మ వైధవ్యాన్ని భుజాల మీద శిలువలా మోస్తున్న అమాయకురాలు. మీనాక్షి నల్లనివన్నీ నీళ్ళని, తెల్లనివన్నీ పాలు అనుకుని మోసపోయిన ఆ యువతి. ఇలా జీవితాన్ని పిండి చిత్రించిన పాత్రలు నేటికీ సజీవ వ్యావహారిక భాషా ప్రయోగంలో సమున్మేషించింది. సహజ పాత్ర చిత్రంలో సఫలమైంది ఈ కన్యాశుల్క నాటకం. పైకి ఈ నాటకం ప్రేక్షకులు నవ్విస్తున్నా లోపల అంతర్లీనంగా తొనికిసలాడే విషాదాన్ని మనసులో నిండింపజేస్తుంది. డామిట్ కథ అడ్డం తిరిగింది అని నిష్క్రమించే గిరీశం నాటక కార్యాన్ని కళాతీత వీధుల్లోకి మళ్లిస్తాడు. నిజానికి ఈ సమస్యలకు పరిష్కారం ఎవరూ చెప్పరు. చెప్పినా స్వార్థపరులైన లోకులు పాటించరు. కథ అడ్డం తిరగడం అనేది ఒక్క గిరీశానికే కాదు, లోకం మీద పడి తింటున్న వారందరికీ కథ అడ్డం తిరగక తప్పదు. ఈ నాటకంలో నిజమైన విజయం మాత్రం మధురవాణిది. అది భౌతికమైన విజయం కాదు, ఆధ్యాత్మిక విజయం. ఆశ్రమంలో ప్రవేశించిన బుచ్చమ్మ లాంటి వాళ్ళు చీకటిలో చిరుదివ్వెలు వెలిగించుకున్నవారు. సమాజంలో మానవత్వం వైపు చిత్తశుద్ధితో నడిచిన మధురవాణి లాంటి వాళ్ళు వెలుగుబాటలో బహిరంగంగా ప్రస్థానం చేసినవారు. నాటకాంతంలో అందరి కళ్ళు తెరవబడతాయి, అందరికీ వెలుగు కనబడుతుంది. ఆ వెలుగును చూపించి సమాజాన్ని మేల్కొల్పిన వైతాళికుడు గురజాడ. ఇక మనం డాక్టర్ ఓగేటి అచ్యుతరామశాస్త్రి గారి విశ్లేషణ కూడా విందాం. కన్యాశుల్కం నాటకం ఎన్నిసార్లు చదివినా పాతపడకుండా, విసుగు పుట్టించకుండా ఎప్పటికప్పుడు క్రొమ్మెరుంగులు చిమ్ముతూ మొదటిసారి చదివినప్పుడు కలిగిన ఆనందాన్ని మళ్లీ మళ్లీ కలిగిస్తూ విశ్వజనీనతకు సంతరించుకున్న మహానాటకం ఇది. ఇది ఎవరు ఏ దృష్టితో చదువుకుంటే ఆ దృష్టికల్లా సరిపడే ఆలోచనామృతాన్ని ప్రసాదించే విచిత్ర విశేషభరితమైన నాటకం. మానవ శరీరంలో డెబ్బై రెండు వేల నాడులు ఉన్నట్లే ఇందులో కూడా ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆధునికాంధ్ర సాహిత్యంలో మణిస్తంభం లాంటి మహానాటకం ఇది. ఇది నాటకమా కావ్యమా అన్న కుతూహల విచికిత్స కలుగుతూనే ఉంటుంది. నాటకంగా చదవడానికి ప్రారంభిస్తే కావ్య రమణీయకత రంగులు చిమ్ముతుంది. కావ్యంగా చదవడానికి పూనుకుంటే హృదయ రంగం మీద ఆ పాత్రలు కదలాడుతున్న అనుభూతి కలుగుతూ ఉంటుంది. సంస్కృతంలో మృచ్ఛకటికం లాంటి మహానాటకం మళ్లీ రాలేదు. తెలుగులో కన్యాశుల్కం వంటి నాటకం వస్తుందో లేదో చెప్పలేం. గురజాడవారు ఈ నాటకం ఎప్పుడు రాశారు అనేదే ఒక పెద్ద చర్చ. పలువురు విమర్శకులు వెలుబుచ్చిన అభిప్రాయాలను పరిశీలించిన పిమ్మట పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరానికి కన్యాశుల్కం ప్రభవించిందని, అప్పటికే ఈ కన్యాశుల్కం నాటకం జనబాహుళ్యంలో ఉందని తెలిసింది. మరి ఈ మొట్టమొదటి కన్యాశుల్కం గురించి ఎవరికీ తెలియదు. ఇది అలభ్యము. కానీ ప్రామాణికంగా కనబడుతుందని కీర్తిశేషులు శ్రీ వేలూరి శివరామ శాస్త్రి గారు చెబుతారు. వాడుక భాషలో అందవేసిన శ్రీ గురజాడ అప్పారావు గారి కన్యాశుల్కంలోని సీసపద్యం ఒకటి చింతామణి పత్రికలో చూసి ఆశ్చర్యపోయానే అంటారు. మరి ఈ మొట్టమొదటి ప్రబంధిక కన్యాశుల్కం నాటకాన్ని ఎప్పటికైనా ఎవరైనా పరిశీలించి వెలికి తీయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. పద్దెనిమిది వందల తొంభైలో గాని అంతకు ముందు గాని గ్రామ్యంలో దేశీ భాషలో తిరగరాసినట్లు చెప్పబడుతున్న రెండవ కన్యాశుల్కం అవతరించిందని మాత్రమే మనం అంచనా వేసుకోవాలి. ఈ నాటకం తొలిసారిగా పద్దెనిమిది వందల తొంభై రెండులోని ఆగస్టులో విజయనగరంలోని జగన్నాథ విలాసిని నాటక సమాజం వారి చేత ప్రదర్శింపబడింది. ఇక రెండవ కన్యాశుల్కం నాటకం పద్దెనిమిది వందల తొంభై ఏడులో ప్రప్రథమంగా ముద్రింపబడింది. ఇంతటితో ఈ నాటక రచన ఆగిపోలేదు. కాలక్రమంలో పలుమార్లు ప్రదర్శించబడుతూ ఎందరెందరో సహృదయుల సూచనలను సలహాలను స్వీకరిస్తూ ఎన్నో మార్పులకు చేర్పులకు గురి అయి చక్కగా చియ్యబట్టి బాగా రాపిడిపడి క్రమపాకంలో నునువుదేలి సర్వాంగ సుందరమైన మరో కొత్త రూపాన్ని ధరించుకుంది. దీనికి తిరుగులేదు అని నిర్ణయం అయిపోయిన తరువాత పంతొమ్మిది వందల తొమ్మిదిలో ముద్రించబడిన నాటకం ఇప్పుడు జనబాహుల్యంలో అత్యంత ప్రచారంలో ఉన్న కన్యాశుల్క నాటకం. ఇదే ప్రఖ్యాతమైన కన్యాశుల్కం నాటకం. మొట్టమొదటి కన్యాశుల్కం అలభ్యము, ఎవరికీ తెలియదు. మరి రెండవ కన్యాశుల్కం కొంత ఉందని తెలుసు, కానీ చదివిన వాళ్ళు చాలా చాలా తక్కువ. ఇక ఈ ఆఖరి కన్యాశుల్కం గురించి తెలియని వాళ్ళు, చదవని వారు ఉండడానికి ఎంత మాత్రమూ వీలులేదు. ఒకవేళ ఎవరైనా ఉంటే వారికి నమోవాకం ప్రశాస్మహే అనవలసిందే గాని చేయవలసింది ఏమీ లేదు. ఈ విధంగా ఈ నాటకం ఒక అద్వితీయమైన మహోత్సవ కళాఖండంగా రూపొందడానికి సుదీర్ఘమైన ఇరవై ఐదు సంవత్సరాలు పట్టింది. నాటక రచన పూర్తి కావడానికి ఇంతకాలం పట్టిన దృష్టాంతం బహుశా ప్రపంచ నాటక సాహిత్యంలో మరొకటి ఉంటుందేమో అన్న కుతూహలం కలిగిన వారు పరిశీలించవచ్చు. అసలు ఈ కన్యాశుల్కం అంటే ఏమిటి? కన్యాశుల్కం అన్న పేరు చాలా అందంగా అర్థవంతంగా పెట్టారు మన అప్పారావు గారు. కన్యాశుల్కం అంటే కన్యలను ఖరీదు కట్టి అమ్మడం అని అర్థం. అష్టవర్షా భవేత్ కన్య అన్నది శృతివాక్యం. ఎనిమిదేళ్లు ఆపై ఈడొచ్చిన అవివాహిత బాలిక అని దీని అర్థం. ఈ అష్ట అనేది పవిత్రతను సూచించే ప్రామాణిక సంఖ్యావాచకమని, ఈ వయసులు కలిగిన కన్యలను అపురూప వయోయోగ్యతలు కలిగిన వరులకిచ్చే సందర్భమని, ఈ శాస్త్రవాక్యానికి మన ప్రబుద్ధులు ఎనిమిదేళ్ల వయసు గల చిన్నారి బాలికలను యాభై ఆపైబడిన వృద్ధులకిచ్చే దౌర్భాగ్యపు ఆచారంగా దిగజార్చి పట్టించిన దుర్గతిని వ్యంగ్య వైభవంతో వ్యక్తమయ్యేటట్లు ఆ పేరు పెట్టారు గురజాడవారు. గురజాడవారి కన్యాశుల్కానికి ఆకర్షితులైన కందుకూరి వీరేశలింగం గారు పద్దెనిమిది వందల తొంభై ఏడులో తాము కూడా కన్యాశుల్కం అనే ఒక చిన్న ప్రహసనం రాశారు. వారి మీద ఉన్న గౌరవంతో అప్పారావు గారు కన్యాశుల్కంలోని ద్వితీయంకంలో వెంకటేశానికి గిరీశం చేత వీరేశలింగం గారు కన్యాశుల్కం విషయంపై రాసిన ఉపన్యాసం పైకి తీవోయ్, మామగారికి లెక్చర్ అవడానికి కత్తి కటారి నోరాలి అని చెప్పిస్తారు. గురజాడవారు ఈ నాటకంలో ప్రతిపాదించిన ప్రధాన అంశాలు నాలుగు. ఈ నాలుగు అంశాలకు నాలుగు కథలు ఇందులో ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. ధనాశతో పసితనంలో ఉన్న ఆడపిల్లల్ని వయసు మళ్లిన వారికి అమ్మి పెళ్లి చేయడం వలన బాల వితంతులైన వారికి పునర్వివాహానికి ప్రోత్సహించడం. ఇది బుచ్చమ్మ కథ మొదటి కథ. ఇందులో నాయకుడు గిరీశం. రెండవది, అసలు ఈ శుల్క వివాహాల దారుణ దురాచారాన్ని ప్రతిఘటించడం. ఇది సుబ్బి కథ, నాయకుడు లుబ్ధావధానులు. మూడవది, ఇటు ఈ దురాచారానికి బలై బాల వితంతువులైన అటు పునర్వివాహానికి నోచుకోక శరీర చాపల్యాలను తట్టుకోలేక పతితులైన బాల విధవల పాట్లు సంఘహానిని నిరూపించడం. ఇది మీనాక్షి కథ. నాయకాభాస నాయకుడు రామపంతులు. ఇక నాలుగవది వేశ్యావృత్తి నిర్మూలనకు మధురవాణి కథ. నాయకుడు సౌజన్యారావు పంతులు గారు. డాక్టర్ ఓగేటి అచ్యుతరామశాస్త్రి గారి విశ్లేషణ ప్రకారం కన్యాశుల్కంలో శాకుంతలం ఛాయలు, మాలతీ మాధవ ముద్ర, సంస్కృత నాటకం అనే మృచ్ఛకటికం ప్రభావం ఎంతగానో ఉన్నాయి. మన గురజాడ వారి మధురవాణికి తులనాత్మక పరిశీలనంతో మృచ్ఛకటికంలోని వసంతసేనకు ఎన్నో పోలికలు చూపిస్తారు డాక్టర్ ఓగేటి అచ్యుతరామశాస్త్రి గారు. కన్యాశుల్కం నాటకంలో రసమేది అన్న విచికిత్సకు సంశయానికి వాస్తవంగా అవకాశమే లేదు. ఎందుకంటే ఇది హాస్యరస ప్రధానంగా స్థిరపడిపోయింది కాబట్టి. హాస్యరస ప్రధానమైన నాటకంగా కనిపిస్తున్నా అర్థవంతంగా అంతర్గతంగా కరుణారసధార ఇందులో ప్రవహిస్తుంది. మరీ శాస్త్రీయ విశ్లేషణ చేసి చెప్పాలంటే వత్సల రసాగర్భితమైన కరుణరసం అనడం మాత్రమే సమంజసం. ఈ నాటకంలో ప్రధానంగా నాలుగు కథలున్నాయనుకున్నాం కదా. ఒకటి గిరీశం బుచ్చమ్మల కథ, రెండు సుబ్బీ లుబ్ధావధానుల కథ, మూడు మీనాక్షి రామపంతుల కథ, నాలుగు మధురవాణి సౌజన్యారావుల కథ. ఈ నాలుగు కథల్లోనూ ఈ ఫలానా కథలో వీళ్లు ఖచ్చితంగా చెప్పదగిన నాయికా నాయకులు అనడానికి ఎంత మాత్రం అవకాశం లేదు. సాధారణంగా శృంగార వీర కరుణ రసాలకు రసత్వ సిద్ధి ఆలంకారిక నిర్దిష్ట లక్షణాలక్షితమైన నాయికా నాయకులు ఉన్నప్పుడే. అట్టి నాయికా నాయకుల జంట ఈ కథలో ఏమీ లేదు, ఎవరూ లేరు. కాబట్టి ఇక్కడ మహారసమైన కేవల కరుణ రసానికి మాత్రమే తావులేదు. ఇట్లా ఒక విచిత్రమైన స్థితిలో పడిపోయింది నాటకం. కానీ ఏకో రసః కరుణ ఏవ అన్న సిద్ధాంతాన్ని బట్టి సర్వరసాలకు మూలం అయిన కరుణరసాన్ని దీనికి ఆపాదించవచ్చు. ఇక గురజాడ వారిని వాల్మీకి అని ఎప్పుడో ఎవరో ఒక మహానుభావుడు అన్న మాట ఎంత సత్యమో కదా అనిపిస్తుంది ఈ నాటకం ఆసాంతం పూర్తిగా పరిశీలిస్తే, గమనిస్తే. వాల్మీకి ముని శ్లోకము శోకమైనట్లు గురజాడ హృదయం మన సాంఘిక దురాచారముల నుండి ఈ కరుణారసపు జల్లు కురిసింది. పుత్తడి బొమ్మ పూర్ణమ్మను అభిషేకించింది. ఆ పూర్ణమ్మ ఆత్మయై బుచ్చమ్మలో ప్రవేశించి కన్యాశుల్కం నాటకానికి అంతర్వాహిని అయిన కరుణ రసాధారని ప్రవహింపజేసింది. ఇదే ఈ నాటకం యొక్క ముఖ్యమైన ఆంతరిక జీవలక్షణం. ఇక పాత్ర చిత్రణ పరిశీలిస్తే పాత్ర చిత్రంలో గురజాడ వారిదొక ప్రత్యేకమైన సృష్టి. ప్రతి పాత్రలోనూ జీవకళ ఉట్టి పడుతూనే ఉంటుంది. మానవ స్వభావంలో ఉన్న కీలక లక్షణాలన్నీ సమీకరించి ఒక్కొక్క పాత్రలోని ఒక్కొక్క జీవ లక్షణాలని పొదివి ఒక అందమైన చిత్రమైన ప్రపంచాన్ని సృష్టించారు. అందుకే ఈ పాత్రలన్నీ చిరంజీవిత్వాన్ని సంతరించుకున్నాయి. ఈ నాటకంలో సౌందర్యతత్వాన్ని హృదయపూర్వకంగా ఆస్వాదించగల పాఠకులకు ఈనాటికి మన సంస్కృతి ఖండంగా సాక్షాత్కరిస్తుంది కన్యాశుల్కం. ఆ మహాకవికి మంగళ నీరాజనాలు అందిస్తుంది YuvaBharathi. అందరికీ నమస్సులు, ధన్యవాదాలు. మీ కస్తూరి శివశంకర్. శ్రీ ఓగేటి అచ్యుతరామశాస్త్రి గారి సంపూర్ణమైన వ్యాసాన్ని చదవాలని ఆసక్తి ఉన్నవారు ఇక్కడ యూట్యూబ్ డిస్క్రిప్షన్లో ఉంచిన లింక్ను క్లిక్ చేస్తే దశరూపక సందర్శనంలోని ఈ సంకలనాన్ని ఉచితంగా చదువుకోవచ్చు.